హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి చూడండి, టమాటా పచ్చడి చేశాను. ఎండుమిర్చితో ఇలా టమాటా పచ్చడి చేయండి ఒకసారి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను, అలాగే టమాటా కట్ చేసుకున్న, పల్లీలు తీసుకున్న, కొంచెం చింతపండు తీసుకున్న, ఎల్లిపాయలు, ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే పల్లీలని వేయించుకుందాం. పల్లీలని స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా కలర్ మారేంత వరకు మంచిగా వేగేటట్టు చూసుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. వేగిపోయినాయి కదా, తీసి పక్కకు పెట్టేసుకుందాం. అలాగే ఎండుమిర్చిని కూడా వేయించుకుందాం. ఇలా ఎండుమిర్చిని ఇవన్నీ వేయించుకొని టమాటా పచ్చడి చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి కంటే కూడా ఎండుమిర్చితో టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేయించుకోవాలి మంచిగా కలర్ మారేంత వరకు, మాడకుండా చూసుకోండి. టేస్ట్ అనేది ఎండుమిర్చిలోనే ఉంటుంది. ఇలా వేయించుకోండి. ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడు కొన్ని ధనియాలు వేసుకొని వేయించుకుందాం. కొన్ని ధనియాలు కూడా స్లోగా వేయించుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇలా వేయించుకొని అన్నీ మంచిగా టమాటా పచ్చడి చేస్తే మాత్రం టేస్ట్ అయితే సూపర్. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఎండుమిర్చితో టమాటా పచ్చడి చేసే ముందైతే ఇలా ఫ్రై చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ టమాటాలోకి అయితే కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని స్లోగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు అనేవి స్లోగా మగ్గిపోవాలి. ఈ టమాటా పచ్చడి అయితే రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, దేంట్లో అయినా తినేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది. చింతపండుతో టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అందుకే చింతపండు వేసుకోండి, బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి టమాటా ముక్కలు. ఒకసారి మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా మంచిగా ఉడుకుతున్నాయి కదా. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే టమాటా ముక్కలు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందాం. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయి ఇలా జ్యూసీగా ఆయిల్తో ఎంత బాగుంది చూడండి. టమాటా ముక్కలు చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు చల్లారబెట్టేసుకుందాం. ఇవి చల్లారేలోపు మిక్సీ జార్లోకి అయితే ఎండుమిర్చి, పల్లీలు, ధనియాలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మొత్తం వేసేసుకొని కల్లుప్పు వేసుకుందాం. దీంట్లోకి కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకోవడం కూడా మనం రోట్లో నూరుకున్నట్టు కొంచెం బరకగా ఉండాలండి, మరీ మెత్తగా నూరుకోవద్దు. చూడండి కారం పొడి అయితే గుమాయిస్తుంది. ఈ ఉట్టి కారం అయినా వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం అయితే నేను ఈ కారం తీసి పక్క పెట్టేసుకుంటున్నా, చాలా బాగుంటుంది అసలు. ఇలా ఉంచుకోండి పొడిని. ఇప్పుడు దీంట్లోకి చల్లారి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మన రోట్లో నూరుకున్నట్టు ఉండాలి పచ్చడి అనేది, అప్పుడు మంచిగా తింటుంటే తినాలనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. అట్లయితే మరీ మెత్తగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు, మెత్తగా చేసుకుంటే టేస్ట్ మిస్ అవుతారు, చూసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఇలా ఉండాలండి టమాటా పచ్చడి. చూడండి ఎంత బాగుందో, అసలు చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇలా ఉండాలి, మెత్తగా ఉండకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఈ పచ్చడిలోకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం కొంచెం ఆయిల్ పోసుకొని ఎండుమిరపకాయలు వేసుకున్నాను నేనైతే. ఎండుమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత కచ్చా పచ్చ దంచుకున్న ఎల్లిపాయ వేసుకున్నా. ఎల్లిపాయ కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు కొంచెం జీలకర్ర, ఒక్కసారి కలుపుకుందాం. పోపు మాడకుండా చూసుకోండి, పోపుతో ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది కాబట్టి. కరివేపాకు వేసుకుంటున్నా, ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. టమాటా ఉడికించేటప్పుడు వేసుకోవాలి, కానీ ఇలా కూడా వేసుకోవచ్చు. పసుపు వేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇంగువ కూడా వేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంగువ కొంచెం వేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. ఇప్పుడు దీంట్లోకి మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడి వేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీగా టమాటా పచ్చడి అయితే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. అసలు టేస్ట్ అదిరిపోద్ది, కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. అసలు ఎప్పుడెప్పుడు అన్నం తినేయాలంత అనిపిస్తుంది, అంత బాగుంటుంది కూడా. అసలు వాటర్ అనేది వేయలేదు, మనకి వారం రోజులైనా నిలువ ఉంటుంది ఈ పచ్చడి, చాలా బాగుంటుందండి. మీరు ఇలా చేసుకొని ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి ఎండు మిరపకాయతో ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
నేనైతే పచ్చడి కొంచెం ఈరోజు వాడుకోవడం కోసం అయితే సన్నగా ఇలా ఆనియన్స్ కట్ చేసుకొని ఈ పచ్చళ్ళు వేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం కలుపుకొని ఈరోజు రైస్లోకి తినేస్తున్నాం మేమైతే. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? నేను చేసిన పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా?